దాదాపు 27ఏళ్ల తర్వాత ఢిల్లీలో అధికారం దక్కించుకున్న బీజేపీ ప్రమాణ స్వీకారోత్సవానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల 20న జరిగే ఈ కార్యక్రమానికి 20 రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు, కేంద్ర మంత్రులు, బీజేపీ అగ్రనేతలు హాజరు కానుండగా 50 మంది సినీ తారలు, పారిశ్రామికవేత్తలు, ఇతర దేశాల దౌత్యవేత్తలను ఆహ్వానించినట్లు సమాచారం. ఇంకా ఢిల్లీకి చెందిన పలువురు రైతులు, కేంద్ర పథకాల లబ్ధిదారులను ఆహ్వానించినట్లు సమాచారం. యోగా గురువు బాబా రామ్దేవ్, స్వామి చిదానంద, బాబా బాగేశ్వర్ ధీరేంద్ర శాస్త్రి తదితరుల ఆధ్యాత్మిక గురువులు ప్రత్యేక అతిథులుగా హాజరు కానున్నారు. ఎల్లుండి సాయంత్రం 4:30 జరిగే ఢిల్లీ కొత్త సీఎం ప్రమాణ స్వీకారోత్సవానికి రామ్లీలా మైదానంలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నట్లు బీజేపీ వర్గాలు పేర్కొన్నాయి. ఢిల్లీలోని 70 శాసనసభ స్థానాలకు ఈ నెల 5న పోలింగ్ జరగ్గా 48 స్థానాల్లో బీజేపీ గెలుపొందింది. 22 స్థానాలతో ఆప్ అధికారం కోల్పోయింది. సీఎం రేసులో మాజీ సీఎం సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేష్ వర్మ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్పై ఈయన ఘన విజయం సాధించారు. రేపు సమావేశం కానున్న బీజేపీ శాసనసభాపక్షం ఢిల్లీ కొత్త సీఎంను ఎన్నుకోనుంది.